బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు భవిష్యత్తు మీదేనంటూ భరోసా ఇస్తున్నారు గులాబీ బాస్. ఎమ్మెల్సీలు పార్టీ వీడకుండా ఉండేందుకు తీసుకోవాల్సిన చర్యలపైన ఫోకస్ పెట్టారు. ఇక పార్టీ మారిన ఎమ్మెల్యేల సభ్యత్వాల రద్దు కోసం న్యాయ పోరాటానికి కూడా సిద్ధమైన బీఆర్ఎస్ ఫిరాయింపుల్ని ప్రోత్సహిస్తున్న కాంగ్రెస్ పార్టీ తీరును ప్రజలకు వివరించేందుకు ఒక యాక్షన్ ప్లాన్ కూడా రెడీ చేస్తోంది.
పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో పాటు కాంగ్రెస్ పార్టీ టార్గెట్ గా గులాబీ బాస్ కేసీఆర్ వ్యూహాలు రచిస్తున్నారు. ఇప్పటికే పార్టీ మారిన ఎమ్మెల్యేల సభ్యత్వాలు రద్దు చేయాలని స్పీకర్కు ఫిర్యాదు చేసిన బీఆర్ఎస్ స్పందించకపోతే న్యాయ పోరాటం చేయాలని కూడా డిసైడ్ అయ్యింది. మరోవైపు ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్న కాంగ్రెస్ పార్టీ తీరుపై ప్రజల్లో చర్చ జరిగేలా మరో పోరాటానికి రెడీ అవుతోంది బీఆర్ఎస్. ఫిరాయింపులను ప్రోత్సహించేది లేదని రాహుల్ గాంధీ అంటుంటే రేవంత్ మాత్రం బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటున్నారని ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ విమర్శలు చేస్తోంది. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పిన పాంచ్ న్యాయకు విరుద్ధంగా ఇతర పార్టీల ఎమ్మెల్యేలను ఎలా చేర్చుకుంటారని నేతలను ప్రశ్నిస్తున్నారు. ఎమ్మెల్యే పార్టీ మారితే సభ్యత్వం రద్దు చేయాలని పాంచ్ న్యాయలో ఉందని కూడా గుర్తు చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో పార్టీ మారిన కాంగ్రెస్ ఎమ్మెల్యేల విషయంలో ఆ పార్టీ ఎలాంటి వ్యూహం అమలు చేస్తుందో అదే ఫాలో అవుతూ ప్రజలకు వివరించేందుకు సిద్ధమవుతున్నారు బీఆర్ఎస్ నేతలు. ఇటీవలే కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేలపై స్పీకర్కు ఫిర్యాదు చేశారు మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. స్పీకర్ అపాయింట్మెంట్ అడిగితే స్పందించకపోవడంతో మెయిల్, స్పీడ్ పోస్ట్ ద్వారా ఫిర్యాదు చేశామన్నారు. చట్టపరంగా, న్యాయపరంగా అన్ని అవకాశాలను వినియోగించుకుంటామన్నారు.
స్పీకర్ గారు దానిపైన ఏం స్పందిస్తారు, తదుపరి వారు ఏం చర్యలు తీసుకుంటారు అనే దాన్ని బట్టి మా చర్యలు ఉంటాయి. తప్పకుండా చట్టపరంగా, న్యాయపరంగా మాకున్న అన్ని అవకాశాలను వినియోగిస్తాం. వారు ఇద్దరు కూడా వారి సభ్యత్వాలు, శాసనసభ సభ్యత్వాలు రద్దు అయ్యేటట్టు రద్దు చేయించడానికి మేము అన్ని రకాల ప్రయత్నం చేస్తాం, చేయించి తీరుతాం.
ఇప్పటికే అసెంబ్లీలో పూర్తి మెజారిటీ ఉన్నప్పటికీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను చేర్చుకుంటోంది కాంగ్రెస్ పార్టీ. అయితే త్వరలోనే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలే టార్గెట్గా కాంగ్రెస్ పార్టీ ఆపరేషన్ మండలి చేపడుతుందని ప్రచారం జరుగుతోంది. మండలిలో బీఆర్ఎస్ కు మెజారిటీ ఉండడంతో ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టే అవకాశం ఉందని, బలాన్ని తగ్గించే ప్రయత్నం చేయొచ్చని గులాబీ పార్టీ లెక్కలేస్తోంది. దీంతో ఎమ్మెల్సీలు కారు దిగ్గకుండా వారితోనూ కేసీఆర్ సమావేశమై భవిష్యత్తుపై క్లారిటీ ఇచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే రెండు రోజులుగా ఎమ్మెల్యేలు సీనియర్ నేతలతో సమావేశమవుతున్న కేసీఆర్ కష్టకాలంలో పార్టీకి అండగా ఉంటే భవిష్యత్ మీదేనంటూ భరోసా ఇస్తున్నారు. పార్టీ మారితే వచ్చే సమస్యలను సైతం వారికి వివరిస్తున్నారు కేసీఆర్. పార్టీ మారిన నేతలు మళ్లీ వస్తానంటే మాత్రం తీసుకునే ప్రసక్తే లేదని కూడా తేల్చి చెప్తున్నారు గులాబీ బాస్.